జీలకర్రను మనం వంటల్లో వాడుతూ ఉంటాం. ఆహారానికి సువాసనతో పాటు రుచిని కూడా తీసుకొస్తుంది. జీలకర్రలో అద్భుతమైన ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఆరోగ్యంతో పాటు అందాన్ని ఇచ్చే జీలకర్ర వల్ల కలిగే ప్రయోజనాలను ఇప్పుడు చూద్దాం. ఒక గ్లాస్ నీటిలో 2 లేదా 3 స్పూన్ల జీలకర్ర వేసి బాగా మరిగించి వడకట్టిన నీటిని ప్రతిరోజు ఉదయం పూట తాగడం వలన ఆరోగ్యకరమైన ప్రయోజనాలు పొందవచ్చు అని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. జీలకర్ర మన జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, ఆకలిని పెంచుతుంది, కడుపులో ఏర్పడే అల్సర్లను నివారిస్తుంది, జీవక్రియల ఫలితంగా ఏర్పడే వ్యర్థాలను బయటకు పంపడంలో సహాయపడుతుంది, కడుపులో ఉండే పరాన్న జీవులను నివారిస్తుంది. జీలకర్ర రక్తంలోని చక్కెర నిల్వలను క్రమబద్ధీకరిస్తుంది, శరీరంలోని రక్త సరఫరా వ్యవస్థను మెరుగుపరిచి గుండెకు రక్త సరఫరా సాఫీగా అందేలాగా సహాయపడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. చర్మానికి కావలసిన పోషకాలను అందించి ముఖానికి నిగారి.